మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
అయ్యగారు వందనాలండి.
ఆ రవి బాబు, రండి రండి. ఆ రండి బాబు, రండి బాబు, కూర్చోండి. ఆ కుమారి,
ఆ, ఏమండి, వస్తున్నాను వస్తున్నాను.
బాబు వచ్చారు, కొంచెం టీ పెట్టు.
అయ్యగారు నన్ను రమ్మన్నారంట.
మొన్న మా మా చర్చికి వచ్చే విఆర్ఓ గారితో మీరు ఏదో చెప్పారట కదా, అతనిలో మార్పు వచ్చింది బాబు, చాలా మారారు. మా చర్చికి వచ్చి సాక్ష్యం చెప్పాడు బాబు, చాలా సంతోషంగా ఉంది.
అదంతా దేవుడి కృపేనండి. అతని దేవుడే మార్చాడు.
టీ తీసుకోండి బాబు. మీలాంటి యవనస్తులు సేవకు వస్తే చాలా బాగుంటుంది.
అయ్యగారు, సేవ చాలా శ్రేష్టమైనదండి. అందుకు నేను తగనండి.
చూడు బాబు, సేవకు తగని వారు సేవకులను చెప్పుకుని దేవుడి పరువు తీస్తున్నారు. నీలాంటి వారు సేవకు తగనని, అర్హుడిని కానని వెనకబడిపోతున్నారు. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా సేవ లేదు, దేవుని మాటలు లేవు, డబ్బు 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 మయమైపోయింది, వ్యాపారం అయిపోయింది బాబు. ఈ రోజుల్లో దేవుని ప్రేమ లేదు, క్షమాపణ లేదు, దేవుని ప్రేమను ప్రకటించడం లేదు బాబు. ప్రేమతో సేవ చేస్తే మనుషుల్లో మార్పు చూడగలము. అది నీలాంటి వారి వల్లే అవుతుంది.
దేవుని చిత్తం జరిగేటట్టు ప్రార్థన చేయండి.
ప్రభువా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యవనస్తుడిని మీ చేతిలో బలంగా వాడుకోండి, మీ ఆత్మతో నింపండి. ఏ సునామలో అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్.
సేవకుడా లే, తాండార అరణ్యపు రక్షణ బాధ్యత నీ మీద ఉంది. లే, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. భయపడకుము, నీకు ఏ హాని జరగదు. లే, సిద్ధపడు, త్వరపడు.
ఏంటి రవిబాబు గారు ఎలా వచ్చారు?
మీతో చిన్న విషయం మాట్లాడడానికి వచ్చాను అయ్యగారు.
రండి కూర్చోండి. అందరూ బాగున్నారు కదా? ఇప్పుడు చెప్పండి ఏంటి విషయాలు?
ఏం లేదు అయ్యగారు, మొన్నటి రాత్ర దేవుడు నా కల్లో కనిపించాడండి. ఒక ప్రాంతాన్ని చూపించి ఆ ప్రాంతానికి దేవుడు వెళ్ళమన్నాడండి.
సరే, మీ నిర్ణయం చాలా మంచిది. ఈ బైబిల్లో రాయబడినటువంటి మాట సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త చెప్పమన్నాడు కదా. ఈ రోజుల్లో సేవకు వచ్చిన వాళ్ళు కుర్రోళ్ళందరూ బాబు నశించిపోతున్నటువంటి ఆత్మల దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పడం లేదు. ఆల్రెడీ ప్రభునందు విశ్వాసం కలిగి రక్షింపబడి ఇంకో చర్చికి వెళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త చెప్తున్నారు. దేవుడు సేవ చేయమంటే నశించిపోతున్నటువంటి వాళ్ళని రక్షించడానికే పిలుస్తాడు, అంతేగాని రక్షింపబడిన వాళ్ళని విడదీయడానికి కాదు కదా పిలవడం. ఇంతకీ దేవుడు మరి ఏ స్థలం చూపించాడు బాబు?
ఒరిస్సా ప్రాంతంలో తాండారా అనే అరణ్య ప్రాంతం అండి.
ఎప్పుడు బయలుదేరుతున్నారు?
రేపు ఆదివారం ఆరాధన చూసుకుని బయలుదేరుతాను అయ్యగారు.
కాదు నాన్న, ఇప్పుడు క్రిస్మస్ దగ్గర పడిపోయింది కదా, క్రిస్మస్ అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చు కదా.
దేవుడు ఎప్పుడు చెప్తే అప్పుడు చేసేయాలనే ఆశగా ఉంది అయ్యగారు. రేపు ఆరాధన చూసుకుని బయలుదేరుతాను అయ్యగారు. రేపు వస్తాను
ఇమాన్యుయల్ గాస్పల్ టీం యొక్క ప్రార్థనలు మీ వెనకాల ఉంటాయి. మీ వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము, స్తుతులు చెల్లిస్తున్నాం. నైనా మీరు దర్శనం ద్వారా సేవ కొరకు పిలుచుకున్నారు. ఎన్నడూ చూడనటువంటి ప్రాంతాన్ని నీ బిడ్డకు చూపించారు. పిలిచిన దేవుడు నమ్మకమైనటువంటి వాడు కనుక నీ దాసునితో మీ యొక్క సన్నిధి ఉంచి నడిపించండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
అయ్యగారు, దేవుడు తాండారనే ప్రాంతానికి సేవకు వెళ్ళమన్నాడండి.
తాండారా? అదెక్కడుందండి?
అది ఒరిస్సా రాష్ట్రంలో అరణ్య ప్రాంతం అటండి. అది గూగుల్లో చూశానండి.
బ్రదరు, సేవకు వస్తున్నారట, చాలా సంతోషం బ్రదరు. సేవలో ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా? చాలా కానుకలు వస్తాయట. మరి ఫారిన్ ఫండ్స్, చర్చిలో కూడా దశమ భాగాలు కూడా వస్తాయి కదా బ్రదరు. డబ్బులే డబ్బులు. సంతోషం బ్రదరు, కానివ్వండి కానివ్వండి.
నేను మాత్రం దేవుడి కోసమే బ్రతకాలని ఆశపడుతున్నాను సార్.
రవిబాబు గారు కరెక్ట్ చెప్పారండి. దేవుని చేత పిలువబడినటువంటి సేవకుడెవరు డబ్బు కోసం రారండి.
అవునులేండి, ముందర అలాగే అంటారు, తర్వాత అలాగా అలా మారిపోతారు.
మీలాగే చాలామంది సేవకులు డబ్బు కోసం వచ్చారు అనుకుంటున్నారండి, కానీ అది చాలా తప్పండి.
రవిబాబు గారు, క్రిస్మస్ కి షాపింగ్ అది చేస్తారు కానీ మరి క్రిస్మస్ కొంటారు కదా, అదే కొంచెం బాధగా ఉంది.
మీరు షాపింగ్ చేస్తున్నారు కదండి, పోనీ క్రిస్మస్ చూసుకుని వెళ్తే బాగుండు కదండి.
నా ఆలోచన మారదండి. అమ్మాయి, అది మీరు వెళ్ళొస్తాను అయితే. పిల్లలు మీరు కొంచెం జాగ్రత్త. నేను పండగకి వచ్చేస్తానులే, క్రిస్మస్ పండగ ముందే వచ్చేస్తాను, సరేనా?
ఏవండి, ఇంత రాత్రిని ఎందుకండి, ఉదయం వెళ్ళొచ్చు కదా.
ఇప్పుడైతేనే బస్సు ఉంటుంది, ఏడు గంటలకే బస్సు తీసేస్తారు, లేదంటే బస్సు మిస్ అయిపోతాను. ఆ బస్సు అయితే డైరెక్ట్గా వరిస్తే వెళ్ళిపోద్ది. నేను సువార్త చూసుకొని వెంటనే వచ్చి వచ్చు.
ఏవండి, మీరు ఎప్పుడు నా మాట విన్నారు? మీ మాటే అవ్వాలి కదా.
అమ్మాయి, నీకు తెలియదు అమ్మాయి, దేవుడు ఎప్పుడు చెప్తే అప్పుడు వెళ్ళాలమ్మాయి. నేను పండగకి వచ్చేస్తున్నా కదా, దేవుడి పని కన్నా. అది నేను వెళ్ళొస్తాను అయితే. పిల్లలు మీరు కొంచెం జాగ్రత్త, క్రిస్మస్ పండుగ ముందే వచ్చేస్తాను.
సరే పదండి.
ఏంటి సంగతి?
మీ ప్రార్థన వల్ల, దేవుడి దర్శనం వల్ల నేను సేవకు వెళ్తానండి. ఆ మాట చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాను సార్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.